కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు ధ్యానించి మన దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ప్రతి క్రైస్తవుడు వేకువనే దేవుని వాగ్దానములు ధ్యానించుట క్రైస్తవుని యొక్క ముఖ్యమైన లక్షణం. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని వాగ్దానము ధ్యానించి దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ముప్పైవ వచనం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఆమెన్, హల్లెలూయా. ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులకు, సంఘస్థులకు, పరిశుద్ధులకు శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. అపోస్తలుడైన పౌలు గారు మరియు ఆయన సహోదరుడైన తిమోతి గారును ఈ పత్రిక వ్రాసి ఉన్నారు. వారు నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని యందు విశ్వాసముంచిన వారు. దేవుని నిమిత్తము శ్రమపడాలి. దేవుని చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించినప్పుడు ఎన్నో శ్రమలు ఎదురవుతాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు ఎదురవుతాయి. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని నిమిత్తము మనము శ్రమపడాలి, కష్టపడాలి, బాధలు పడాలి. మరి నిజముగా దేవుని బిడ్డలకు, ఆయనపై నమ్మకం ఉంచిన బిడ్డలకు ఎన్నో శ్రమలు ఎదురవుతాయి. అపోస్తలుడైన పౌలు గారు మనకు తెలియజేస్తున్నారు, దేవునిపై విశ్వాసం ఉంచటమే కాక ఆయన నిమిత్తము శ్రమపడాలి అని తెలియజేస్తున్నారు. నాకెందుకు ఇన్ని శ్రమలు, నాకెందుకు ఇన్ని బాధలు అని ఒక్కోసారి విశ్వాసంలో దిగజారిపోతూ ఉంటాం. పౌలు గారు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నారు, పరిశుద్ధులకు తెలియజేస్తున్నారు, సంఘస్థులకు తెలియజేస్తున్నారు, మనకందరికీ తెలియజేస్తున్నారు. దేవుని నిమిత్తము నిందను భరించాలి, అవమానమును పొందాలి, హింసింపబడాలి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని నిమిత్తము మనము శ్రమపడుట ఎంతో భాగ్యము. శ్రమలను చూచి దిగులు పడవద్దు, కృంగిపోవద్దు. సర్వసృష్టికర్త అయిన దేవుడు మన పక్షమున ఉన్నాడు. ఏ సమయంలో మనకి ఏది అవసరమో దేవునికి తెలుసు. నాకే ఎందుకు ఈ కష్టము, నాకే ఎందుకు ఈ శ్రమ అని దిగులు పడవద్దు. మన ప్రతి సమస్య నుండి విడిపించి అద్భుత కార్యములు మన పట్ల జరిగించగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. పౌలు గారు తెలియజేసిన విధముగా క్రీస్తు యేసునందు విశ్వాసము ఉంచుట గాక ఆయన నిమిత్తము శ్రమను కూడా అనుభవించాలి అని తెలియజేసి ఉన్నారు. తండ్రి, ప్రతి విశ్వాసి దేవుని నిమిత్తము శ్రమను అనుభవించాలి. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు నిమిత్తము శ్రమపడుట మంచిది. ఉద్యోగము నిమిత్తము అప్లికేషన్స్ ఇచ్చిన బిడ్డలకు క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు మంచి రిజల్ట్ వచ్చేలాగున మీ కృప ఉంచండి. వారు రాసిన పరీక్షలలో ఉత్తీర్ణులై మీ నామమును మహిమపరిచే బిడ్డలుగా దయచేయండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినేలా మీ కృప ఉంచండి. ఎటువంటి చెడు స్నేహములు చేయకుండా భయభక్తులు కలిగి క్రమశిక్షణ కలిగి ఉండులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో చెడు అలవాట్లకు బానిసలు కాకుండా తల్లిదండ్రుల మాట విని మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. కుంటివారిని, గుడ్డివారిని, చెవిటివారిని, మూగవారిని కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను ఏర్పరచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా వారిని ఆదరించండి. వారికి కావలసిన సహాయకులను నియమించండి. కన్నీటిలో ఉన్న బిడ్డలు కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.